ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 4. మేఘ్నా మీద బెండ్ అయ్యి మెడ మీద కిస్ చేస్తాడు దేవ్. మేఘ్నాకి కోపం వస్తుంది సడన్గా అలా చేసేసరికి. సార్ ఏం చేస్తున్నారు మీరు అని అరుస్తుంది దేవ్ మీద. మేఘన వాయిస్ పెంచేసరికి దేవ్కి ఇంకా కోపం పెరుగుతుంది. ఏంటే వాయిస్ లెగుస్తుంది అని కోపంగా ఆమె మెడ పట్టుకోబోతుంటే ఆ చెయ్యిని పట్టుకుంటుంది మేఘ్న. సార్ మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? కింద హాల్లో బిట్టు ఉన్నాడు, ఏ క్షణంలో ఇక్కడికి వస్తాడో కూడా తెలియదు. మనిద్దరినీ ఇలా చూస్తే అతని మనసులో ఎన్నో అనుమానాలు పుడతాయి, మీకు తెలియదా? బాబు ఉన్నప్పుడు ఇలా చేయొద్దు అంటుంది బాధగా. ఐస్ క్రీమ్ ఎందుకు తిన్నావంటాడు కోపంగా దేవ్ మేఘ్నని. ఐస్ క్రీమ్ తింటే తప్పేంటి, ఎందుకు ఇతను ఇలా చేస్తున్నాడు అనుకుంది మేఘ్న తన మనసులో. ఇంకొకసారి చిన్నపిల్లోళ్ళ నువ్వు ఐస్ క్రీమ్ తిన్నావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ ఆమె మీద నుంచి లేస్తాడు దేవ్. దేవ్ లేచిన తరువాత ఆలోచనల్లో మునిగిపోతుంది మేఘ్న. ఎందుకు ఒక్కొక్కసారి సార్ విచిత్రంగా ప్రవర్తిస్తారు, ఇలా చేసినప్పుడే భయం వేస్తుంది అనుకుంటూ ఉంది మేఘ్న. మేఘ్న బెడ్ మీద నుంచి లేవకపోయేసరికి ఏంటి ఇంకా బెడ్ మీదనే ఉన్నావు అంటూ ఆమె చేయి పట్టుకుని లాగేస్తాడు. నీ స్థానం ఎప్పుడు కూడా నేల మీదనే, నా మీద పెత్తనం చలాయించాలి అని చూడకు అంటాడు కోపంగా. అలా ఏం చేయను అంటూ భయపడుతుంది మేఘన. ఇంతకీ నేను ఎందుకు పిలిచాను అంటే ఆఫ్టర్ 2 days నేను కంపెనీ పని మీద అబ్రాడ్ వెళ్తున్నాను. 1 వీక్ అక్కడే ఉంటాను. 1 వీక్ నేను లేకపోతే బిట్టు బెంగ పెట్టుకుంటాడు. ఈ 1 వీక్ నువ్వే వాడిని చూసుకోవాలి. సార్ అతను మా ఇంట్లో ఉండలేడేమో, చాలా చిన్న ఇల్లు అంది మేఘన. హలో, అతన్ని మీ ఇంటికి పంపించను, నువ్వే ఇక్కడ ఉండాలి. సార్ మా అమ్మ వాళ్ళకి ఏం చెప్పాలి అని భయపడుతుంది మేఘన. అర్ధరాత్రి పూట నా పక్కకి వచ్చినప్పుడు ఏం సమాధానం చెప్పావో ఇప్పుడు కూడా అదే చెప్పుకో అంటాడు విరక్తిగా చూస్తూ దేవ్. ఆ చూపు అర్థమవుతుంది మేఘన స్థానం దేవ్ గుండెలో ఏమిటో అనేది. నన్ను ఇంత చీప్గా భావిస్తున్నాడా ఇతను? అంతేలే, పెళ్లి కాకుండానే బిడ్డను కన్నాను ఇతనితో, నైట్ అలా అని మనసులోనే ఫీల్ అవుతుంది. బిట్టి ఎప్పుడు కూడా నేను కావాలి అని ఏడవకూడదు. ఎప్పుడు 2 డేసే కాబట్టి నీకు అంతగా చెప్పింది లేదు, కానీ ఇప్పుడు 1 వీక్ కాబట్టి ఇంతలా చెప్తున్నా. వాటికి కావాల్సినవన్నీ కూడా దగ్గర ఉండి చూసుకో అంటాడు దేవ్. నీ డ్యూటీ అవర్స్ ఎప్పుడు అని అడుగుతాడు. ఒక్కొక్క వీక్ ఒక్కోలా చేంజ్ అవుతాయి అంది మేఘ్న. నెక్స్ట్ వీక్ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అని చెప్పింది. మార్నింగ్ ఉండేటట్టు చూసుకో.
మార్నింగ్ ఉండేటట్టు చూసుకో అని చెప్తాడు దేవ్. మళ్ళీ కీర్తి పాపను బతిమలాడుకోవాలి అనుకుంది మేఘ్న. సార్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళొచ్చా అని అడుగుతోంది. లేదు, ఇక్కడే ఉండాలి నువ్వు ఈ 2 డేస్ అని చెప్తాడు దేవ్. వాడితో నువ్వు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే నీ మీదకి ధ్యాస మల్లుతుంది. మేఘ్న చేసేదేమీ లేక వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. దేవ్ సార్ పని మీద బయటకు వెళ్తున్నారు, నేను బిట్టూకి తోడుగా ఉంటున్నాను అని చెప్తుంది వాళ్ళ అమ్మకి. ఇంకా ఎన్ని రోజులు మేఘ్న ఇలా, నీ బాధ్యత తీరిపోయింది కదా, ఇంకా ఎందుకు బాబు కోసం ఆరాటపడుతున్నావు అని అడిగింది వాళ్ళ అమ్మ. అమ్మ, వాడికి తల్లి అవసరం ఉంది, అలాంటి టైంలోనే వాడి తల్లి తన దగ్గర లేదు, కనీసం నేనైనా ఉండి మంచిగా చూసుకోవాలి కదా అంటుంది. అలా అంటే ఎలా అమ్మా, నువ్వు ఎప్పటికీ కన్న తల్లివే తప్ప పెంచే తల్లివి అవ్వలేవు, నీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించు అంటుంది లక్ష్మి. నా భవిష్యత్తు ఎప్పుడో 4 years బ్యాకే పాడైంది, ఇంకా గతం తాలూకు జ్ఞాపకాల్లోనే ఉంటే కష్టం. నా గురించి ఆలోచించైనా పెళ్ళికి చేసుకోవడానికి ఒప్పుకో అంది లక్ష్మి మేఘ్నతో. అమ్మ, ప్రతిరోజు మన ఇద్దరికి ఈ డిస్కషన్ ఉండేదే కానీ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని కాల్ కట్ చేస్తుంది. ఏం పిల్లో ఏంటో మాట వినదు అని బాధపడుతుంది లక్ష్మి. ఒక్క కిస్ ఇవ్వడానికి ఎందుకే నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావు అన్నాడు అమర్. నాకు ఇప్పుడు మూడ్ లేదు, సో బతిమలాడుకో, ఎప్పటికీ నేను కరుణిస్తాను అంటుంది. నువ్వేం కరుణించిన అవసరం లేదు అంటూ వెళ్ళిపోతాడు అమర్. ఓయ్, ఎందుకు అలా వదిలేసి వెళ్తావంటూ ఫాస్ట్గా వెళ్ళి అమర్ లిప్స్ని అందుకుంటుంది. నాకు తెలియదా తింగర్ పిల్ల నీ వేషాలు, నేను అలిగితే నువ్వు దారిలోకి వస్తావు, అందుకే ఇలా చేశాను, ఎలా ఉంది నా ట్రిక్ అంటాడు అమర్. బానే ఉందిలే అంటూ మూతి తిప్పుతుంది. నేను జస్ట్ కిస్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను, లంచ్ కూడా చేయాలనిపించేలా చేయకు అంటాడు. అవన్నీ నైట్కి చూసుకుందాం, ముందు నువ్వు బయలుదేరు అంది నేహ అమర్తో. నన్ను పంపించాలి అని చాలా ఆరాటపడుతున్నావు, నాకు తెలిసి ఈరోజు షాపింగ్కి వెళ్ళాలేమో నువ్వు, బాగానే గెస్ చేసావు, ఇంకా వెళ్ళు అని కిస్ ఇచ్చి పంపిస్తుంది. అమర్ ఆఫీస్కి వెళ్ళగానే తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది నేహ. బేబీ షాపింగ్కి వెళ్దామన్నావు, ఎప్పుడు వస్తావు అంటుంది. ఆఫ్టర్నూన్ పిల్లల్ని పిక్ చేసుకొని వెళ్దామంది తన ఫ్రెండ్ దీక్ష. ఓకే డన్, నేను కూడా లంచ్ చేసి రెడీగా ఉంటాను అని చెప్తుంది నేహ తన ఫ్రెండ్ కీర్తికి. మేఘన బెడ్ మీద పడుకుంది, మేఘన బెడ్ మీద పడుకుందని బెడ్షీట్ మార్చమని చెప్తాడు దేవ్. మేఘన ఆ పనిలో ఉండగా దేవ్ ఫ్రెష్ అయి వస్తాడు. దేవ్ని అలా చూడగానే మేఘన గుండెల్లో దడ పెరుగుతుంది. ఏంటి అలా చూస్తున్నా, బాగున్నానా అని కన్ను కొడతాడు. మేఘన అదేం లేదు అన్నట్టుగా తలని పక్కకు తిప్పేస్తుంది. ఎందుకు అబద్ధం చెప్తావంటూ షర్ట్ వేసుకుంటూ స్లీవ్స్ని మడత పెట్టుకుంటాడు.
నిజంగా ఏమీ లేదు సార్ అంటూ పిల్లో కవర్స్ వేస్తుంది. ఏం లేదా అంటూ ఆమె మీదకు వస్తుంటే, సార్ ప్లీజ్ ఆగండి, మళ్ళీ నేను బెడ్ మీద పడితే బెడ్షీట్ చేంజ్ చేయాల్సి వస్తుంది అంటుంది మేఘ్న. చేంజ్ చేయి అయితే ఏమైంది అంటూ ఆమె నడుము పట్టుకుంటాడు. టీషర్ట్లో నడుము దాచుకుంటే ఎలా, బయటకు కనపడేలా శారీ వేసుకో అంటాడు దేవ్ మేఘ్నని. సార్ నేను వర్క్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బట్టలే వేసుకోవాలి అంటుంది మేఘ్న. 2 డేస్ ఇక్కడ ఉంటున్నావు కదా, శారీస్ కట్టుకో, నేను అబ్రాడ్ వెళ్ళే వరకు అంటాడు దేవ్. అలానే అంటుంది తల ఊపుతూ. చీప్ శారీస్ కాదు, మంచి కాస్ట్లీవి కట్టుకో అని మనీ ఇస్తాడు దేవ్ మేఘ్నాకి. సార్ అవసరం ఏమీ లేదు, ఇప్పటికే చాలా శారీస్ డ్రెస్సెస్ ఇప్పించారు నాకు. ఇవి దానికోసం కాదు ఇచ్చింది, ఈ 2 డేస్ బిట్టిను చూసుకుంటావు కదా దానికోసమని చెప్తాడు. నేను ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత బిట్టు నీతో సాటిస్ఫైడ్గా ఉన్నాడు అన్న తర్వాతనే ఆ 1 వీక్ అమౌంట్ ఇస్తాను, ముందే చెప్తున్నా గుర్తుపెట్టుకో అన్నాడు దేవ్ మేఘ్నని. అలానే సార్ అంది మేఘ్న. అర్జెంట్గా నీకు ఇచ్చిన రూమ్లోకి వెళ్ళు, శారీ కట్టుకొని రా అంటాడు. సార్ ఇప్పుడు ఎందుకు అంటుంది భయంగా. ఇప్పుడే కదా నేను ఫ్రెష్ అయింది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది నా మూడ్, మళ్ళీ 1 వీక్ వరకు నా చేతికి చిక్కవు కదా అంటాడు రొమాంటిక్గా చూస్తూ. అది కాదు సార్ అంటుంటే మూసుకొని వెళ్ళు, చెప్పింది చెయ్యి అని అరుస్తాడు దేవ్ మేఘన మీద. దీక్ష రెడీ అయ్యి నేహ వాళ్ళ ఇంటికి వస్తుంది షాపింగ్కి వెళ్ళాలి అని. నేహ చాలా స్టైలిష్గా రెడీ అవుతుంది. వావ్ చాలా స్టైలిష్గా ఉన్నావు, అచ్చం మోడల్లా అంటుంది దీక్ష. ఆఫ్ కోర్స్ నీకు తెలుసు కదా నా ఫిగర్ని మెయింటైన్ చేయడానికి నేను ఎంత కష్టపడతానో. తెలుసు తెలుసు, ఫుడ్ కూడా సరిగ్గా తినవు అంటుంది. ఐస్ క్రీమ్ చాక్లెట్స్ తిన్నందుకు మార్నింగ్ 3 అవర్స్ వర్కౌట్ చేశాను అని చెప్తుంది నేహ. నా నడుము భాగంలో కానీ నా ఫేస్లో కానీ కొంచెం ఫ్యాట్ వచ్చినా నా వల్ల కాదు అంటుంది నేహ. అవును దీక్ష, నువ్వెందుకు మెయింటైన్ చేయవు నీ బాడీని అని అడిగింది. ఇద్దరు పిల్లల తల్లిని చేసి ఏం చేయనే బాబు, వాళ్ళిద్దరినీ చూసుకునేసరికి నాకు టైం అంతా అయిపోతుంది, ఇంకా నా ఫిజిక్ని మెయింటైన్ చేస్తూ కూర్చోవాలంటే కష్టమే అని చెప్పింది. సో సాడ్ అంటుంది తనను చూసి. నీకు ఇప్పుడు ఇలానే ఉంటుంది, ఒక పిల్లోడినో పిల్లనో కను, అప్పుడు తెలుస్తుంది నువ్వు కూడా మెయింటైన్ చేయడం కష్టమని అంది. నాకు తెలుసు పిల్లల్ని కంటే బాడీ పాడైపోతుందని, అందుకే నేను అలాంటివి చేయాలి అనుకోవడం లేదు అంది నేహ. ఏం మాట్లాడుతుంది ఈ అమ్మాయి, పిల్లల్ని కనదా ఏంటి అని ఆలోచిస్తుంది దీక్ష. అయినా ఇది ఒక తింగరి మాలోకం, దీంతో నాకెందుకులే అని సైలెంట్ అవుతుంది. ఇద్దరూ కలిసి మాల్కి వెళ్ళారు షాపింగ్ చేయడానికి.
ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావు దీక్ష, నువ్వు ఒక్కదానివే రావచ్చు కదా అంటుంది. నేను లేకుండా ఇంట్లో ఒంటరిగా వీళ్ళు ఏం చేస్తారని తీసుకొచ్చాను నేహ అంది. వెయిట్, వీళ్ళని ఇప్పుడే ప్లే ఏరియాకి పంపించి వస్తాను అంటుంది. త్వరగా వచ్చే అంటూ ఫుడ్ కోర్టుకి వెళ్తుంది నేహ. అక్కడ అమర్ ఇంకో అమ్మాయితో నవ్వుతూ మాట్లాడడం చూస్తుంది. ఆ అమ్మాయి పిజ్జా తింటూ అమర్కి కూడా తినిపిస్తుంది. అది చూడగానే నేహాకి కోపం వస్తుంది. ఫాస్ట్గా వాళ్ళిద్దరి దగ్గరకు వెళ్తుంది నేహ. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. ఏమవుతుందో ఏంటో, మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఎప్పుడు ఇదే మాట చెప్పేస్తున్నాను, బట్ కానీ ఇవ్వడానికి మాత్రం చాలా అంటే చాలా లేట్ చేస్తున్నాను. I know that. And నా దగ్గర కూడా ఈ ఎపిసోడ్స్ లేవండి, రాసుకుని పెట్టాలి, అదే ఫీల్ అవుతున్నాను. అనవసరంగా స్టోరీ ముందే ఇచ్చేసాను, కొన్ని ఎపిసోడ్స్ అనేవి నేను దాచుకున్న తర్వాత మీకు ఇవ్వాల్సిందేమో అని. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తాను రాసి ఇవ్వడానికి. నీతోనే అన్ని స్టోరీ అండ్ ఈ స్టోరీ రెండూ కూడా నేను ఎపిసోడ్స్ రాసి మళ్ళీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే నాకు ఒక్కొక్క స్టోరీకి దగ్గర దగ్గర 2 to 3 hours పడుతుంది. బట్ అన్ని అవర్స్ పట్టి నేను కష్టపడి ఇచ్చిన మీకు కామెంట్ రాదు అండ్ యూట్యూబ్లో మనీ రాదు, ఫ్రస్ట్రేషన్ అయితే ఫుల్గా వస్తుంది. మనకి ఫ్రీగా వచ్చేది ఫ్రస్ట్రేషన్ ఒక్కటే కదా. సో అదన్నమాట నా ఫ్రస్ట్రేషన్. మధ్య మధ్యలో మాటలు తడబడుతున్నాయి, దాన్ని ఎడిట్ చేయాలంటే మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఎడిట్ చేయకుండా అలానే నా తడబాటు మాటల్ని కూడా ఈ పాటలు అన్న ఈ స్టోరీలో కలిపేస్తున్నాను. సో మీరు అవి కూడా ఫోన్ చేసేసుకోండి, కొంచెం అలవాటు పడండి అప్పుడప్పుడు మిస్టేక్స్ చేసినా సరే. అండ్ ఇంకేముంది, bye bye, love you all of you. And ఈ స్టోరీ మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మీకు విష్ చేసేస్తున్నా. గుడ్ మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అయితే గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్ అయితే గుడ్ ఈవినింగ్. మీరు ఏ టైంలో స్టోరీ చదవడానికి కంఫర్ట్గా ఉంటారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, తెలుసుకుంటాను ఎవరెవరు ఏ ఏ టైంలో ఫ్రీగా ఉంటారో, ఎప్పుడు చదువుతారో అనేది. And bye.